ఆర్ఎంపీలు అధికంగా యాంటీబయాటిక్స్ వాడొద్దు. రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షులు జిఎస్ ప్రసాద్. స్థానిక ప్రభుత్వ సచివాలయంలో రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన ఆర్ఎంపీ నాయకులు మరియు అనుభవ వైద్యుల సంఘాల సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు జిఎస్ ప్రసాద్, గౌరవ వ్యవస్థాపక అధ్యక్షులు రాజా సిద్ధార్థ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జంగం జోషి పాల్గొని రాష్ట్ర వైద్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ను కలిసి వారి సమస్యలపై వినతి పత్రం అందించారు. అలాగే రాష్ట్ర హెల్త్ సెక్రటరీ ఎంటి కృష్ణబాబుకి గత 2008వ సంవత్సరం నుండి వారికి ఇచ్చిన జీవోలు, జరిగిన కార్యక్రమం, ప్రభుత్వానికి వారికి జరిగిన వడంబడికలు, నాటి ప్రభుత్వం తీసుకునే ప్రణాళిక, శిక్షణ ఒక ఫైల్గా తయారు చేసి హెల్త్ సెక్రటరీకి ఇచ్చారు. రాష్ట్ర హెల్త్ సెక్రటరీ నాయకులతో మాట్లాడుతూ మీ ఆర్ఎంపీ వైద్యులు అధికంగా రోగ నిరోధక మందులు అధికంగా వాడుతున్నారని, మనిషికి మంచి కన్నా చెడు ప్రభావాలు ఎక్కువ అవుతున్నాయని హెల్త్ సెక్రటరీ నాయకులకు ప్రశ్నలను గుప్పించారు. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు రాజా సిద్ధార్థ స్పందించి అక్కడక్కడ జరుగుతున్నది వాస్తవమైనప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో వీరి యొక్క సేవలు చాలా ఉన్నతంగా ఉందని తెలుపుతూ తప్పకుండా ఇలాంటివి అరికట్టడానికి కృషి చేస్తామని తెలిపారు. దశాబ్దాల కాలంగా ఈ సమస్య అలాగే ఉండిపోయిందని ప్రభుత్వంతో తమరు చర్చించి త్వరలోనే కొన్ని వేల కుటుంబాలు బాగోగులు మీ చేతిలో ఉన్నాయని తమరే చూడాలని సిద్ధార్థ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఆర్ఎంపీ గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, గుంటూరు టీడీపీ మహిళా నాయకురాలు శ్రీమతి వెంకటరమణ, సహాయ కార్యదర్శి సుధాకర్, మస్తానయ్య, గుంటూరు అధ్యక్షులు రామారావు, ప్రచార కార్యదర్శి ఉపేంద్రారెడ్డి, స్థానిక మహిళా నాయకులు గీతాంజలి, లక్ష్మి, ఉమర్, బేన్నబాబు, అలకరాజు, అనకాపల్లి రాంబాబు, ఉయ్యూరు, చీరాల, రాజమండ్రి జిల్లాల తదితరులు పాల్గొన్నారు.